అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Telugu. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. రాత్రి వేళ కావచ్చినప్పుడు లేదా సాయం సంధ్య వేళ మీ చిన్నపిల్లలను ఇంట్లో పట్టి ఉంచండి. ఎందుకనగా ఆ సమయంలో సైతానులు తిరుగుతూ ఉంటాయి. రాత్రి కొంత గడిచిన తర్వాత వారిని విడిచిపెట్టండి. బిస్మిల్లాహ్ బిస్మిల్లా అని పలికి మీ ఇంటి ద్వారాలు మూసివేయండి. ఎందుకనగా మూయబడిన ద్వారాలను శైతానులు తెరవలేవు. అల్లాహ్ పేరుతో నీరున్న తోలు సంచులు ద్వారాలను కట్టివేయండి. అల్లాహ్ పేరు పలికి మీ పాత్రలపై మూతలు పెట్టండి, వాటిపై ఏదేని వస్తువు పెట్టినా సరే. మరియు మీ దీపాలను ఆర్పివేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వివిధ రకాల పుణ్యాలు మరియు అతి ముఖ్యమైన ఆచరణలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.